తాడి ఆ పక్క మూడు ఉందా మరి తెలియదు, నీ పక్క ఉందా?
మాట్లాడమా.
వదిన మాట్లాడు.
దా దగ్గర పెట్టుకో మాట్లాడు.
ఎవరు కాడ ఎవరు మాట్లాడారు?
దాంట్లో మాట్లాడు.
దీంట్లో మాట్లాడేనా?
ఎవరు చేసిండ్రు ఫోను?
వీడియో.
ఎట్టొత్తదిరా?
నువ్వు మాట్లాడు ఇంకా.
చెవులో పెట్టుకున్నానా?
ఎట్లా వస్తుందా? ఇదిగో ఇట్ట వస్తుంది.
చెవులు వద్దులే, మాట్లాడు.
ఎలా చచ్చిపోయింది అంటే ఇదిగో కింద పడి చచ్చిపోయింది అలా దాంట్లో అన్నట్టు.
వినొస్తుందా మాట్లాడతా? ఏమనైనా
హాయ్ ఫ్రెండ్స్ అన్మై
మా అమ్మ చూడు, మా అమ్మ ఎన్నవా హాయ్ ఫ్రెండ్స్ అంట, హాయ్ ఫ్రెండ్స్ అంటుంది. చిన్న ఆడబిడ్డ, ఇంకొక ఆడబిడ్డ, చిన్న అత్త, అందరూ మాకు దిక్కు తేరినారు. పెళ్ళిళ్ళకి అయితేనే
యాడికి ఎక్కిండ్రో చెప్పు, యాడికి ఎక్కిండ్రో చెప్పు.
యాడికి ఎక్కిండ్రా? ఇంక కింద మట్టి మట్టిగా వాళ్ళ
బెంచి చూపి బెంచి ఇంకా.
డబ్ల్యూ డబ్ల్యూ సెటప్.
కింద మట్టి మట్టిగా ఉందని టేబుల్ అయితే వేసుకొని ఇంక ఇట్లా కూర్చున్నాము.
అరే ఈ పాట బాగుంటుంది, ఈ పాట పెడదాం. అరే సూపర్ ఉంటుంది పాట.
విడిపోయింది వాళ్ళు చూసుకున్నది మాట్లాడుకున్నది ఇస్తారంట.
నేను పెడతా ఏమని.
హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈ కనిపిస్తున్న అబ్బాయి అబ్బాయి వచ్చేసి మా చిన్నమ్మ కొడుకు అనమాట. శేషపురంలో ఉంటారు. వీడియో తీస్తున్నారని వాళ్ళ కాడ చెప్తున్నాను అనమాట, యూట్యూబర్ అని. సో ఇంకా పోతే వీళ్ళంతా మనకి ఇంకా గోంగూర ఒలుసుకుంటూ కూర్చున్నారు నైట్. ఇంకా అమ్మాయి వచ్చేసరికి టైం అవుతుంది అనేసరికి ఇంకా ఉదయానికి గోంగూర పచ్చడి చేసేదానికి నైట్ ఒలిచి పెడితే ఉదయాన్నే వంట వంటల్లో చేసి చేసేదానికి బాగుంటుంది. అండ్ మా బావ మా చెల్లెలు మాట్లాడుకుంటున్నారు అనమాట. ఏం చేస్తున్నావంటే గోంగూర ఒలుస్తున్నాను అని చెప్తుంది. పోతే ఇంకా మా అమ్మ, మా చెల్లెలు, మా చెల్లెలు కూతుర్లు, రిప్కా, మా మామ, అవ్వ, మా చిన్నమ్మ, ఇంకా అందరూ ఒకే చోట చేరిండ్రు అనమాట. ఎప్పుడు ఇలా ఇలా ఒక కలిసి లేదు, చాలా రోజులైంది ఇలాగ అందరూ కలవటం. సో ఈ పెళ్లి ద్వారా అయితే ఇంకా అందరూ కలిసి కలిసిండ్రు అనమాట ఒకే చోట. ఇంకా సన్నీ అనమాట మా అబ్బాయి, పక్కన కూర్చుంది మా చెల్లెలు కొడుకు. సో ఇప్పుడు ఇప్పుడు మా అమ్మ చూడండి గోంగూరలు వస్తూ కూర్చుంది. అందరం చాలా రోజుల తర్వాత ఈ రకంగా కూడింటారు కాబట్టి మా చిన్నమ్మ అంటే మా అమ్మ తర్వాత అమ్మ, మా అమ్మ వాళ్ళ చెల్లెలు, మా అమ్మ తర్వాత ఏమో ఇంకో ఇప్పుడు పెళ్లి కొడుకు అమ్మ వచ్చేసి లాస్ట్ అమ్మ. సో ఆమె అయితే ఇప్పుడు లేదు, చనిపోయింది. ఇంకా పోతే మా మేనమామ అనమాట.
అంటే మా అమ్మ వాళ్ళ మా అమ్మ కన్నా పెద్ద ఆయన అన్న ఇద్దరు, ఇప్పుడు మా అమ్మ తర్వాత మా చిన్నమ్మ చెల్లెలు అనమాట. ఇప్పుడు ముగ్గురు అయితే ఉన్నారు. మంచి కామెడీ చేస్తుంటాడు, నవ్విస్తుంటాడు అనమాట. సో ఇంకా అమ్మాయి వచ్చేదానికి టైం పడుతుందంట. ఇప్పటికే దాదాపు పదకొండు పది అట్లా ఉంటుంది టైము. ఇంకా గోంగూర ఒలుసుకుంటూ సరదాగా మా సో సోని కనిపిస్తుంది, చిన్నమ్మ కూతురు. ఇలాగా కూడటం ఫస్ట్ టైం అనమాట చాలా అందరం. సో మనం వీడియో తీసుకొని పెడితే బాగా మెమొరబుల్గా ఉంటుందని సో నేను వీడియో అయితే తీస్తున్నాము. ఇంకా పెళ్లి కొడుకు వచ్చేసి ఇంకా అందరు రావాలి.
నేను చింతల్లి డిగ్రీ అయిపోయిందా, ఇంటర్ అయిపోయిందంటే
కనపడుతుండ్రా?
ఆహా, అత్త అంటవా? నేను చెప్పినందుకు
ఏంది?
వద్దులే, చెమట వేసుకున్నంత జిడ్డు మొఖం.
అయితే.
ఇప్పుడు పెళ్లి కొడుకుని అయితే ఇంకా గంజిమానానికి అయితే తీసుకుపోతుంటారు అనమాట. పెళ్లి కూతురు వచ్చిందంట, దాదాపు కిలోమీటర్ దూరంలోకి వచ్చి పెట్టారు. ఇంకా ఆడ నుంచి అయితే తీసుకొని రావాలి. డీజే పెట్టుకొని ఉన్నారనమాట. ఇంకా తీసుకొని ఈడ నుంచి అలాగ తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత ఆడికి పోయిన తర్వాత గంజిమానం పోసేసి తర్వాత ఇంకా డీజే పాటల మీద ఇంకా మంచి డ్యాన్సులు వేసుకుంటూ బాగా డ్యాన్సులు వేసుకుంటూ సంబరం సంబరం చేసుకుంటూ తీసుకొస్తారనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా, వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఒక కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు ఒకటి రెండు అవుతుంది. ఈ టైం అయిందనమాట. అమ్మాయి వచ్చేసరికి బాగా లేట్ అయి లేట్ అయిపోయింది అనమాట. వాళ్ళు కదలటం అయితే ఎన్ని తొందరగానే కదిలారంట. ఇంకా ట్రాక్టర్లో రావటం కొంచెం లేట్ అయిపోయింది. చూడండి లైటింగ్ ఎలా ఉందో చెప్పండి.
ఎంట్రన్స్ చూడండి, ఎంట్రన్స్ అయితే అదిరిపోయింది లైటింగ్. ఇక్కడ వచ్చేసి యేసు ప్రభువు లైటింగ్ బొమ్మ అనమాట. చూడండి ఎట్టుంది, బాగుంది చూస్తుంటేనే. ఎంట్రన్స్ అనమాట లైటింగ్. ఇక్కడ వచ్చేసి బ్యానర్ చూడండి, ఆ చింతగుంట్ల వారి పెళ్లి సందడి. సో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అనమాట. ఎలా ఉన్నారు, బాగున్నారా? బాగున్నారులేండి. అలాగనే తల్లిదండ్రులు కింద తండ్రి పేరు యోసేపు, తల్లి పేరు ఎస్తేరమ్మ. సో ఇంకా చూస్తున్నారు కదా బ్యానరు. ఇంకా ఈడ వచ్చి రిప్కా చూస్తూ ఉంది. ఇది డీజే చూడండి ఎలా ఉందో, మొత్తం సిస్టమ్ అంతా లోపలే ఉంది, ఆపరేటర్ అంతా. ఇంకా ఎంట్రన్స్లో నిలబెట్టి ఫోటోలు వీడియోలు తీస్తున్నారు బాగా. ఇప్పుడు కెమెరామ్యాన్ కూడా మా చిన్నమ్మ కొడుకే కాబట్టి వీడియో తీసేది మంచిగా తీయాలని చెప్పేసి తీసుకొచ్చిన అనమాట. లాస్ట్కి అయితే ఇంకా మనం అమ్మాయి కాడికి వచ్చేసాము. ఏడొచ్చి పెళ్లి కూతురు అక్క ఎప్సీబా పేరు అన్నంలో చేతులు పెట్టించింది. తర్వాత వాళ్ళ చెల్లెలు రెండో అమ్మాయి ఎఫ్సి అంటే పేరు వచ్చేసి ఏదో ఝాన్సీ అనుకుంటా. వాళ్ళ పేర్లన్నీ ఒకేలాగా ఉంటాయి. ఇంకా వాళ్ళు ఇది కాళ్ళకి చేతులకి పసుపు అయితే రాస్తుండ్రు అనమాట. ఇక్కడ వచ్చేసి ప్రార్థన చేసేసి ప్రార్థన చేస్తుండ్రు పాస్టర్ గారు. ఇంకా ప్రార్థన చేసి ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంకా సంబరం చేసుకుంటూ డీజే మీద తీసుకొని వెళ్తారు. ఇంకా అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే ఇంకా తీసుకొని వెళ్ళటానికి ప్రారంభించారనమాట. సో నేను వచ్చేసి ఇంకా అక్కడ వీడియో తీసుకుందామని చెప్పి వీడియో తీసుకుంటున్నాను అనమాట. పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని అలాగా నేను ఉండాలని చెప్పేసి. ఈ వీడియో మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. కాకపోతే ఫుల్ మ్యూజిక్ దీంట్లో వాడము అనమాట, ఎందుకంటే కాపీరైట్ వస్తుంది. డీజే పాటలతో మోగిపోతుంది, సౌండ్ అయితే చెవులు మోగిపోతున్నాయి అనమాట. ఇంకా చుట్టూ జనం అంతా రెడీగా ఉంటుంది డ్యాన్స్ చేసేదానికి. సో నన్ను ఏమని మా చెల్లెలు, మా రిప్కా, మా చెల్లెలు కూతురు వాళ్ళందరూ పోటీ చేస్తుండ్రు. తర్వాత ఇంకా తప్పదని ఇంకా నేను వేస్తున్నాను, నాతో పాటు మా మామ కూడా వేస్తున్నాను అనమాట. మంచి ఎంజాయ్ చేస్తున్నాను అనమాట మా మామ. సో ఈ మ్యూజిక్ పాట ఇది వచ్చేసి రాను రాను బొంబాయికి రాను అనే పాటకి ఈ డ్యాన్స్. ఇంకా అలాగే మా తమ్ముడు అనమాట వచ్చి జాయిన్ అయిపోయాడు. బాగుంటుంది. మ్యూజిక్తో పాటు పెడితే కాపీరైట్ వచ్చి ఛానల్కి ప్రాబ్లం కాబట్టి నేను మ్యూజిక్ కట్ చేసేసాను. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తాను చూడండి.
ఇక్కడ వచ్చేసి మా చెల్లెలు కొడుకు, పెద్దోడు. ఈ పిల్ల ఈ పిల్లోడు పేరు బన్ను. ఈ పిల్లోడు. ఇక్కడ వచ్చేసి మా చెల్లెలు కూతురు, చిన్న చెల్లెలు కూతురు, ఇంకా మా మామ బుల్లెట్ బండి అనే సాంగ్కి వేస్తుండ్రు అనమాట పాట. మస్తు ఎంజాయ్ చేసినాం అనమాట పెళ్ళిలో, ఫుల్ ఎంజాయ్ చేసినాము, డ్యాన్స్ అదరేసినాం అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా పెళ్లి కొడుకు కూడా రావాలి, డ్యాన్స్ వేయాలని లాగుతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క పెళ్ళిలో వాడు మా తోపు మేము పెళ్లి కల్లా వస్తాడు, వచ్చి డ్యాన్స్ చేస్తాడు. అలాగనే ఈ పెళ్ళిలో వాడి పెళ్ళికి వాడి చేతనే డ్యాన్స్ చేపియాలని చెప్పేసి చేయించాము. ఇక్కడ వచ్చి నేను రిక్క కొద్దిగా సందడి అయితే చేసినామండి. ఇంకా అందరు ఫోర్స్ చేస్తామన్నారు, వేయండి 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 అని. సరే ఇంకా మనం ఎంజాయ్ చేయాలి కాబట్టి సరదాగా కాసేపు అలా వేసినాం. తర్వాత వచ్చి పెళ్లి కొడుకు అక్క ఇప్సి ఇప్సి అన్నమాట, మా మామతో పట్టేస్తుంది, ఇరగదీస్తుంది డ్యాన్స్ అయితే. మా మామ వచ్చేసి పారిపోవటానికి ట్రై చేస్తుండ్రు, కానీ ఆ అమ్మాయి మాత్రం వదలటం లేదు, చెల్లెలు అనమాట నాకు. సో ఇది డీజే ఢిల్లీ సాంగ్ అనమాట. ఇంకా అందరం మళ్ళీ పెళ్లి కొడుకు కూడా మాతో పాటు జాయిన్ అయిపోయాడు. తమ్ముడు, పెళ్లి కొడుకు నాకు తమ్ముడు. అలాగనే కెమెరా మ్యాను వాళ్ళ టీం వాళ్ళిద్దరు. ఏడొచ్చేసి ఈ వీడియో బాగా గమనించండి, ఈ పెళ్లి కొడుకేనమాట ఈ అబ్బాయి బుడ్డోడు. చిన్నప్పుడు వీడియో ఇది. శేషపురంలో మా చిన్నమ్మ కొడుకు పెళ్ళికి అయితే వచ్చినప్పుడు వేసిండనమాట. అందుకే నేను పెద్దవాడిని, ఈ పెళ్ళిలో కూడా డ్యాన్స్ చేయించింది. చూడండి ఎలా వస్తుందో. ఈ క్లిప్ ఖచ్చితంగా ఈ పెళ్లి వీడియోలో పెట్టాలని పెడుతున్నాను. ఆ వైట్ చొక్కా జీ బ్లాక్ జీన్స్ వేసుకున్న అబ్బాయి పెళ్లి కొడుకు, చిన్నప్పుడు వీడియో.
ఈ పిల్ ఆ బుడ్డోడే ఈ పెళ్లి కొడుకు చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇంకా నేను అనమాట. ఇంకా నేను సో ఏడొచ్చేసి బుద్ధింకులు కొట్టి ఇట్టుతో పాటు అయితే సన్యాస సాహసాలు చేస్తుండ్రు. మీరు ఎప్పటికీ ఇట్లా చేయబాకండి, చేయటం మంచిది కాదు. సో ఫైనల్గా ఇంకా ఇంటికైతే వచ్చారండి. ఇంకా ఇంతటితో వీడియో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ ద్వారా తెలపండి ఎలా ఉండేది. సో మా వీడియోలు చూస్తున్న మీ అందరికైతే మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సో ఈ వీడియో అయితే ఇంతవరకు ముగిస్తున్నాను.
చేపట్టుకుని కుడి చేపట్టుకో కుడి చేపట్టుకో ఒక్కేసిపోయి అయ్యో బియ్యము ఉప్పు డబ్బా ఎందుకంటే మాకు తెలుసు. చిన్నం తర్వాత.